తులారాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి దశమ కేంద్రమందు రవి యోగిస్తూ ఉన్నారు, లాభస్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు, షష్ఠ స్థానమందు రాహు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ వారం ప్రారంభంలో చంద్రబలం కూడా ఈ రాశి వారికి కొంత కనబడుతూ ఉన్నది. వెరసి ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే ప్రతికూలించే గ్రహాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే ప్రధానంగా అష్టమ కుజుడు, అష్టమ గురుడు, వక్రించినటువంటి శనేశ్వరుడు, ఇలా 12లో ఉండేటువంటి కేతువు దగ్గర నుండి 3-4 గ్రహాలు కొంత అధికంగా పీడించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే దీనివల్ల ఏమవుతుంది, స్థిరమైనటువంటి స్థితిగతులు ఉండవు. అంటే ఒక రోజు ఒక రకంగా ఉంటుంది, వేరే రోజు మరొక రకంగా ఉంటుంది. ప్రత్యేకించి చంద్రబలాన్ని పరిశీలనం చేస్తే ఈ వారంలో చంద్రబలం లేదు. ఎప్పుడో చివర శుక్రవారం శనివారాల్లో చంద్రబలం కనబడుతూ ఉంటుంది. అంటే ఈ వారంలో మానసికమైనటువంటి అశాంతి కొంత అధికంగా ఉంటుంది, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కుటుంబంతో తగినటువంటి సమయాన్ని గడపలేకపోతారు, ప్రయాణాలు అధికంగా చేయవలసి వస్తుంది, ఉద్యోగ వ్యాపారాలలో ఎక్కువ సమయం నిమగ్నమై పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లేదా మీకు ఏదైనా కొంత ప్రణాళికలు వేసుకోవడం ద్వారా ఆయా పనులను మనం ఈ టార్గెట్ తీసుకోవాలి, దీన్ని ఇంత సమయంలో పూర్తి చేయాలి, లేదా మనం ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు చేయడం ద్వారా వాటి కోసమే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. అంటే ఈ వారంలో ప్రత్యేకించి కెరియర్ గ్రోత్ కోసం ఎక్కువగా శ్రమిస్తారు తులారాశి వారు. మరి దానివల్ల ప్రయోజనం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దశమ కేంద్రంలో రవి మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు ఏ మార్గంలో వెళ్ళాలి, ఎటు వెళ్తే పనులు అవుతాయి, ఏ సమయంలో కష్టపడాలి, ఏ సమయంలో తెలివిగా ఆలోచించాలి అనేటువంటి వాటి పట్ల రవి స్పష్టమైనటువంటి అవగాహనని మీకు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటుగా బుద్ధికారకమైనటువంటి బుధుడు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి అదృష్టం కూడా మీకు తోడై ఉంటుంది. ఈ తులారాశి వారికి ఈ వారంలో కించిత్ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అష్టమ కుజగురుల వల్ల ఉంటాయి. అలాగే ఆర్థిక సమస్యలు, ఇది సమస్య అని చెప్పడం కన్నా స్థాననాశ రుణచ్ఛేద అన్నాడు. అనగా కొంత అప్పు తీసుకుంటారు, లేదు స్థానచలనం కలుగుతుంది. ఇటువంటి వాటి వల్లే కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కానీ మిగతా వేటి వల్ల కూడా సమస్య అనేటువంటిది ఈ రాశి వారికి వారం కనబడడం లేదు. అటు చదువర్లకి కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. స్త్రీలలో గృహిణులకి ప్రత్యేకించి ఇంటిలో ఉండేటువంటి స్త్రీలపై ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఎలా అంటే మానసికమైనటువంటి ఒత్తిడి. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి మాత్రం ఈ గ్రహస్థితి కొంత సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తులారాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం, కాలభైరవుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.